సో ఏజెంట్లు చాలా స్వీట్ మాటలు చెప్తూ ఉంటారు, చాలా మోటివేషన్ చేస్తూ ఉంటారు. ఒక ఏజెంట్ నిజం చెప్తున్నాడా అబద్ధం చెప్తున్నాడా ఎలా గుర్తించాలి మేడం? ఈ ప్రశ్న ఎవరు అడిగి ఉంటారు మిమ్మల్ని?
<laughs>
ఎందుకంటే స్టార్టింగ్ స్టేజ్ నుంచి మీరు అక్కడి నుంచే వచ్చారు, ఒక స్టెప్ బై స్టెప్ ఈరోజు ఒక కంపెనీకి మీరు సీఈఓగా ఉన్నారు, ఎన్నో చూశారు మీరు. కానీ ఇప్పటికైనా కొన్ని వాస్తవాలు ప్రజల ముందు ఉంచుదామని చెప్పి ఒక ప్రయత్నం మాత్రమే అది.
Too much of sweet తింటే డయాబెటిక్స్ వస్తుందండి. సో ఏజెంట్స్ పరిస్థితి కూడా అంతే.
ఎస్, వన్స్ డయాబెటిక్ వచ్చిందంటే అది పోదు, లైఫ్ లాంగ్ అది ఆ ప్రాపర్టీ తీసుకున్నాడు అనుభవించాల్సి.
ఎక్కువ క్యూట్ అది పోదు, అది మీతోనే ఉంటుంది అది. సో ఎవరిని నమ్మాలి ఎవరిని నమ్మకూడదు అనేది, ఎవరు నిజం మాట్లాడుతున్నారు ఎవరు అబద్ధం మాట్లాడుతున్నారు అని అది నిజంగా మనం అది డిఫరెన్షియేట్ చేసే కెపాసిటీ మనకు ఉంది అంటే అసలు ఆ ఏజెంట్ నిజమైన ఏజెంటా లేదంటే ఏదో డబ్బుల కోసం అమ్ముకొని పోవడానికి ఇక్కడ ఉన్నాడా అనేది మీకు అర్థమైపోతుంది. ఇంకోటి ఏంటంటే ఈ ఏజెంట్స్ని పెట్టుకొని చేసే బిజినెసెస్ ఇప్పుడు చాలా తగ్గిపోయింది.
ఓకే,
ఒకప్పుడు చాలా ఎక్కువ ఉండే, ఇప్పుడు అంతా real estate has become a corporate market.
corporate real estate.
So corporate మార్కెట్లో మీరు అన్నట్టు డిజిటల్ ఎఫెక్ట్ ఎక్కువ అయిపోయింది. ఏజెంట్స్ ఉన్నప్పుడు డిజిటల్ లేదు. ఇప్పుడు కార్పొరేట్స్ ఎప్పుడైతే రియల్ ఎస్టేట్లో 100% దిగారో అప్పటి నుంచి డిజిటల్ మార్కెటింగ్ కూడా ఎక్కువైంది. సో అది ఏజెంట్ స్వీట్గా చెప్తున్నాడా లేదంటే డిజిటల్లో స్వీట్గా చూపెడుతున్నారా అనేది అది మనం అక్కడ వెళ్ళి రియాలిటీ ఏంటి అనేది చెక్ చేసుకొని కొనుక్కోవాలి.
కానీ 90% మోసపోతుంది ఏజెంట్ చేతిలోనే.
అవునండి, ఎందుకంటే మనకు
ఛాన్స్ ఇవ్వట్లే, ఏజెంట్ వరకే మాట్లాడుతున్నాం మనం. ఏజెంట్ పైన ఎవరైతే మేనేజర్ ఉన్నారో లేకుంటే ఎండీ ఉన్నారో సీఈఓ ఉన్నారో అక్కడి వరకు మనం వెళ్ళట్లేదు.
ఒకసారి మీకు సేల్ అయిపోయిందంటే ఏజెంట్ వరకే ఆగిపోతుంది. మీకు రేపు ఏ ప్రాబ్లం వచ్చి మీరు ఎండీని కలవాలన్నా మీకు ఆ ఛాన్స్ రాదు, ఎందుకంటే ఆ ఏజెంట్ వరకే ఆగిపోతుంది అది.
లేదు అంటే ఆ ఏజెంట్ ఆ కంపెనీలో ఉండొచ్చు, బయటికి వెళ్ళిపోవచ్చు,
Is a freelancer, ఆయనకు డబ్బులు వచ్చేంత వరకు కంపెనీలో ఉంటాడు. వేరే చోట ఎక్కువ డబ్బులు వస్తున్నాయంటే he will jump. Then అది after he jumps he is not responsible for your sales. So దాని తర్వాత ఇంకా మీరు కంపెనీకి వెళ్ళినా మీరు ఎవరిని కలవలేరు, ఎండీని కలవలేరు, వాళ్ళ మేనేజర్స్ని కలవలేరు, ఆన్ రోల్ ఎవరి ఏ ఎంప్లాయీస్ని కలవలేరు మీరు.
బాధ్యత ఉండదు.
సో ఈ ఏజెంట్ బిజినెస్ అనేది first of all we have to stop it.
Revanth Reddy గారు హైదరాబాద్ని కూడా ఒక ఏఐ సిటీగా డెవలప్ చేస్తానని చెప్పి ఆ ఫోర్త్ సిటీలో చేస్తానని చెప్పి అన్నారు. మరోపక్క చంద్రబాబు నాయుడు గారు రీసెంట్గా ఒక అనౌన్స్మెంట్ చేశారు, అమరావతి ఒక ఏఐ సిటీగా డెవలప్ అవబోతుంది, ఫ్యూచర్లో వన్ ఆఫ్ the technology సిటీగా ఉండబోతుంది అంటున్నారు. సో మొత్తం మీద టెక్నాలజీ చుట్టే తిరుగుతుంది రెండు రాష్ట్రాల్లో. సో భవిష్యత్తు ఎలా ఉంటుంది రెండు రాష్ట్రాల్లో?
See, Hyderabad is named for software. ఒక సాఫ్ట్వేర్ రెవల్యూషన్ స్టార్ట్ అయింది హైదరాబాద్ నుంచే, తర్వాతనే it reach to Bengaluru. ఎందుకంటే మన ట్రైనింగ్ సెంటర్స్ కానీ కోచింగ్ సెంటర్స్ కానీ అంతా మన చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు 2004 నుంచి ఇక్కడే స్టార్ట్ అయింది. హబ్ వాజ్ అమీర్పేట్ మనకి. I still remember మన మైత్రివనం అక్కడి నుంచే స్టార్ట్ అయింది. సో ఇప్పుడు సాఫ్ట్వేర్ అయిపోయి ఏఐ వస్తుంది. ఇప్పుడు సాఫ్ట్వేర్ వాళ్ళది కూడా చాలా జాబ్స్ పోతున్నాయి. Recession is very bad in the market. So next revolution is going to be AI. So అది కూడా డెఫినెట్లీ మన తెలుగు రాష్ట్రాల నుంచే స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే మనం టెక్నాలజీని అడాప్ట్ చేసినంత వరకు అంతా వేరే ఏ స్టేట్ వాళ్ళు అడాప్ట్ చేయలేరు. అది చెయ్యరు కూడా. ఎందుకంటే బేసిక్లీ స్పీకింగ్ సౌత్ ఇండియన్స్లో మన Telugu people speaking are more intelligent. దాని తర్వాతనే తమిళియన్స్ కూడా వచ్చేది.
All over the world there is a saying, Malayalis, Tamilians and Telugu people are spread all over the world అని. ఎందుకంటే they are the most intelligent people actually. So ఇప్పుడు సాఫ్ట్వేర్ రెవల్యూషన్ తగ్గి ఇప్పుడు ఏఐ వస్తుందంటే దానికి కూడా స్టార్టింగ్ మనకి ఆంధ్ర అండ్ తెలంగాణ నుంచే ఉంటుంది అది. సో అది ఎంత ఫాస్ట్ అవుతుంది అనేది గవర్నమెంట్ పట్టు ఉంటుంది.
రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇప్పటికీ రియల్ ఎస్టేట్ రంగం కన్ఫ్యూజ్ వాతావరణంలో ఉందా?
లేదండి, ఏ స్టేట్స్కి ఆ స్టేట్కి క్లారిటీ అయితే ఉంది. ఎందుకంటే ఈ ఫ్లడ్స్ అవన్నీ ఇప్పుడు వెళ్ళిపోతాయి, తర్వాత మనం ఫోకస్ చేయాల్సింది డెవలప్మెంట్స్ మీదనే.
రాష్ట్రాలు క్లారిటీగా ఉన్నా కానీ ఇన్వెస్టర్స్ క్లారిటీగా లేరు. ఎన్ఆర్ఐలు కూడా కొంత ఆలోచనలో పడ్డారు. ఎందుకంటే మీకు నెంబర్ ఆఫ్ కాల్స్ వస్తూ ఉంటాయి, మరి మీరు ఏం మాట్లాడుతారో వాళ్ళు ఏం అడుగుతున్నారో తెలియదు. సో ఏంటి మేడం ఎన్ఆర్ఐల ఆలోచన ఏ విధంగా ఉంది?
ఎన్ఆర్ఐ ఇన్వెస్ట్మెంట్స్ ఎలాగైనా తిరిగి తిరిగి అది ఇండియాకే రావాలండి. కాకపోతే అది తెలంగాణలో ఇన్వెస్ట్ చేస్తారా, ఆంధ్రాలో ఇన్వెస్ట్ చేస్తారా, they have to take the call. ఎందుకు అంటే మనకి if you go outside India వాళ్ళ సేవింగ్స్ వాళ్ళు బ్యాంకులలో కూడా వేసుకోరు, ఎందుకంటే అక్కడ పెద్దగా ఇంట్రెస్ట్ రేట్స్ రావు. సో మనకి ఎన్ఆర్ఐ ఫండ్స్ ఇండియాలో ఇంత తిరగడానికి కూడా కారణం అదే. NRI money come back to India and it will directly get into real estate. అక్కడే వాళ్ళకి అప్రిసియేషన్ ఎక్కువ కనబడుతుంది. సో ఇప్పుడు ఈ కొన్ని 2-3 మంత్స్ వాళ్ళు ఆగినా కూడా at any point of time NRI funds have to come back to India and that will come to real estate only. ఆ 100% హోప్ కాన్ఫిడెన్స్ అయితే మాకుంది. ఎందుకంటే ఇలాంటి రోజులు మేము చాలా చూసాం మా లైఫ్లో. This is not a first time that we're handling these kind of situations.
ఇప్పుడు సోషల్ media ఎక్కువ ఉంది కాబట్టి ఎక్కువ ప్రచారం జరుగుతుంది,
So ఎక్కువ ప్రచారం జరుగుతుంది అంతే. బట్ అదర్వైజ్ ఇప్పుడు 1 మంత్ 2 మంత్స్ ఆగినా కూడా ఇప్పుడు ఏ ఎన్ఆర్ఐ దగ్గర ఎంత ఎక్కువ డబ్బులు ఉన్నా కూడా he will come back to India and he will invest only in real estate. This is a challenge. అది నేను ఛాలెంజింగ్గా చెప్తున్నాను, ఎందుకంటే ఇవన్నీ మేము చాలా చూసాము. So might be this is a slow down time అంతే.
ట్రిపుల్ ఆర్ ఏంటి మేడం, ట్రిపుల్ ఆర్ చుట్టూ ఏం జరుగుతుంది? రేవంత్ రెడ్డి గారు మన రివ్యూ మీటింగ్ పెట్టారు, భూముల సేకరణ కూడా తొందరగా చేపట్టాలని చెప్పి పెట్టున్నారు. అంటే ఆ చుట్టుపక్కల ఇన్వెస్ట్ చేద్దామని చాలామంది చూస్తూ ఉన్నారు.
ఇన్వెస్ట్ చేయొచ్చు.
కానీ రేట్లు తగ్గాయా హైదరాబాద్లో?
అంటే మనకి ORR to triple R rates ఏవైతే ఉన్నాయో అవైతే తగ్గాయండి. When previous government ఉన్నప్పుడు రేట్స్ అయితే ఇప్పుడు లేవు, అదైతే నేను గ్యారంటీగా చెప్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు ట్రిపుల్ ఆర్ సైడ్లో ఇన్వెస్ట్ ఎందుకు చేయొచ్చు అంటే, ఒక్కసారి ఓఆర్ఆర్ నుంచి ట్రిపుల్ ఆర్ కనెక్ట్ అయ్యారనుకోండి మీరు, ప్రతి district within very less time మనం కనెక్ట్ అయిపోతున్నాము. సో ఏమవుతుంది అంటే ఆ ఒక్క లెవరేజ్ అంటే మనకు ఆ కమ్యూటింగ్ సిస్టమ్ బాగా పెరుగుతుంది. సో కమర్షియల్ వైబిలిటీ ఎక్కువ ఉంటుంది ఆ రోడ్స్ మీద. సో డెఫినెట్లీ ఆ ఏరియాస్లో మీరు ఇన్వెస్ట్ చేయొచ్చు. రేట్లు యాక్చువల్లీ ఇప్పుడు చాలా తక్కువలో ఉన్నాయి, ఇప్పుడు మీరు ఇన్వెస్ట్ కూడా చేసుకోవచ్చు.
అదే మేడం,
ఎందుకంటే Revanth Reddy is focusing more on that, triple R మీద బాగా ఫోకస్ చేస్తున్నారు.
ఫైనల్గా అక్కడికే వస్తున్నాను మేడం. కామన్ మ్యాన్ ఇప్పుడు వెయిట్ చేసే ఆలోచనలో ఉన్నాడా, ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నాడా? వీరిచ్చే సలహా ఏంటి, రైట్ టైమా కాదా?
2-3 మంత్స్ వెయిటింగ్ పీరియడ్ ఉండాలండి. ఎందుకంటే ఇదంతా కొంచెం సెటిల్ అయ్యి we have to foresee what are the new things coming up అనేది. ఇప్పుడు ఫోర్త్ సిటీ ఎలాగో అనౌన్స్ చేశారు. సో నెక్స్ట్ ఇన్వెస్ట్మెంట్స్ ఏమొస్తున్నాయి అక్కడ చూసి ఫోర్త్ సిటీలో ఇన్వెస్ట్ చేయాలా, ట్రిపుల్ ఆర్ చుట్టుపక్కల ఇన్వెస్ట్ చేయాలా అనేది people have to wait and watch. ఎందుకంటే fourth city is a good option.
సో ఫోర్త్ సిటీ అది ఎప్పుడు ఎగ్జిక్యూషన్లోకి వస్తుంది అని ఒక క్లారిటీ దొరికింది అనుకోండి, ఫోర్త్ సిటీలో ఇన్వెస్ట్ చేయొచ్చు. లేదు బడ్జెట్ తక్కువ ఉంది అనుకోండి, ట్రిపుల్ ఆర్ చుట్టుపక్కల ఇన్వెస్ట్ చేయొచ్చు.
మీ అంచనా ఏంటి? మీ అంచనా
Triple R will be more affordable
fourth city కన్నా?
ఫోర్త్ సిటీ కన్నా కూడా. ఎందుకంటే triple R is based on the I mean commuting. మనకి రోడ్స్ ఎక్కడైతే ఉన్నాయో అక్కడ ఎప్పుడైనా కమర్షియల్ యాక్టివిటీస్ అవుతుంది. సో ఫోర్త్ సిటీ అయినా అవ్వకపోయినా ట్రిపుల్ ఆర్ ఆగదు.
అమరావతి ఎఫెక్ట్ ఏమైనా ఉందా మేడం?
అమరావతి ఎఫెక్ట్ ఉంటుందండి, ఎందుకు ఉండదు? ఎందుకంటే మనకు మ్యాక్సిమం ఇన్వెస్టర్స్, మనకి రియల్ ఎస్టేట్ చేసే వాళ్ళు చాలామంది ఆంధ్ర వాళ్ళే, వాళ్ళందరూ అమరావతికి వెళ్ళిపోయారు. So to a certain extent Amaravati impact అయితే హైదరాబాద్లో ఉంది. కాకపోతే Amaravati cannot become Hyderabad very soon. కాకపోతే అఫోర్డబిలిటీ ఇప్పుడు అక్కడ ఎక్కువ ఉంది. సో చాలామంది ఇన్వెస్టర్స్ అక్కడ కూడా ఇన్వెస్ట్ చేస్తున్నారు. మేమే లాస్ట్ మంత్ ఒకటి 3 ట్రాన్సాక్షన్స్ చేసాం అమరావతి చుట్టుపక్కల. సో డెఫినెట్లీ ఆ ఎఫెక్ట్ ఉంటుందండి మార్కెట్లో. ఎందుకంటే
చూద్దాం 6 మంత్ తర్వాత మార్కెట్ ఎలా ఉంటుంది, ఏంటి జరుగుతున్న పరిణామాలన్నీ, ఇన్వెస్టర్ల ఆలోచనలు ఏమైనా మార్పులు వస్తాయా, లేకుంటే ఈ దూకుడు ఇలా కొనసాగితే మార్కెట్ మీద ప్రభావం చూపుతుంది అనేది మరి కొంతకాలం వెయిట్ చేసి తెలుస్తుంది.
ఎస్, కొంతకాలం అయితే వెయిట్ చేయాలండి, because we have to study the market.
Thank you madam. Thank you madam. Thank you so much. Thank you madam.
Thank you, thank you అండి.